అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం ఐదవ తేదీ శనివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కుంభరాశి వారికి ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడడం, ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. పాత రుణాలు తీరును. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చడం. వ్యాపారమున బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. గృహమున కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన ఉద్యోగమున దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ముఖ్య విషయాలలో ఏకాగ్రతతో పనిచేస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుమతులు సంప్రదించకున్నా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకున్నా చూసుకోవాలి. అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోబలంతో విజయాలను సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక శుభవార్తను వింటారు. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరిస్తారు. గృహ వాహన యోగాలు ఏర్పడడం, చేపట్టే పనుల్లో శ్రమ తగ్గుతుంది. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికంగా బాగుంటుంది. కీలక సమస్యలను పరిష్కరిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పని మొదలుపెట్టినా ఇట్టే పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మిశ్రమ ఫలితాలు వెలువడిన శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడిన అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సన్నిహితుల నుంచి అవసరానికి సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆదాయం సంతృప్తికరంగా ఏర్పడుతుంది. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు.
ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందున. ఆదాయం బాగుంటుంది. సన్నిహితుల సహకారం లభిస్తుంది. పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. వ్యాపార పరంగా కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. ఉద్యోగస్తులకు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున. తోటివారి సహకారం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మానసిక సౌఖ్యం ఏర్పడుతుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. అదృష్ట యోగాలు ఏర్పడిన తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. చేపట్టే పనుల్లో అలసత్వం ఉండకుండా జాగ్రత్త వహిస్తారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మిత్రులతో వివాదాలను రాజీ చేసుకుంటారు. స్థిరమైనటువంటి ఆలోచనలు అమలు చేసి లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలలో సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు. వ్యాపారంలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు ఏర్పడిన ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క మాట తీరుతో అందరినీ ఆకడతారు. వృత్తి వ్యాపారంలో మరింత పుంజుకుంటారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా సహాయ సహకారాలు లభిస్తాయి. ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు అందిన. ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడిన. ఉద్యోగాలలో మరింత మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడడం. సంతాన విద్యా విషయాలు సంతృప్తికరంగా సాగున. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున. అదేవిధంగా ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్త వహిస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మనోబలంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. గతంలో ఆగిన పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క నిర్ణయాలకు పెద్దల అంగీకారం లభిస్తుంది. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.